చేనేత కార్మికులకు గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. చేనేత కార్మికులకు ఇక నుంచి వారి ఇళ్లకు నెలకు 200 యూనిట్లు చొప్పున, పవర్ లూమ్లకు 500 యూనిట్లు చొప్పున ఉచిత విద్యుత్ను అందించేందుకు ఒక కొత్త పథకం అయితే అమలు చేయబోతోంది. ఈ మేరకు తాజాగా ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 93,000 చేనేత కుటుంబాలకు లబ్ధి చేకూరబోతోంది. అంతేకాదు 10,534 పవర్ లూమ్ యూనిట్లకు కూడా ప్రయోజనం కలగబోతోంది. ఈ పథకం అమలుకు ఏటా 125 కోట్ల రూపాయల వరకు వెచ్చించాల్సి ఉంటుంది ప్రభుత్వం. ఇంధన శాఖతో సంప్రదింపుల తర్వాత పథకం అమలు విధి విధానాలను ఖరారు చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ దిశగా తగిన చర్యలు తీసుకోవాలి అనేది కూడా చేనేత అలాగే టెక్స్టైల్స్ శాఖ కమిషనర్ను ప్రభుత్వం ఆదేశించింది. చేనేత వస్త్రాల తయారీని వృత్తిగా ఎంచుకున్న కుటుంబాలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ నిర్ణయం తీసుకుంది అనేది. కాకపోతే ఇది పూర్తిగా అమల్లోకి రావాలి. వాస్తవానికి గతంలో కూడా చేనేత కార్మికులకు చాలా పథకాలే తీసుకొచ్చారు, వాళ్ళ ప్రయోజనాల రీత్యా చాలా నిర్ణయాలే తీసుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా చేనేత కుటుంబాల ఇళ్లకు 200 యూనిట్లు చొప్పున ఉచిత విద్యుత్ అంటే మళ్ళీ ఇది ఇందులో ఎంపిక విధానం ఎలా ఉంటుంది అనేది కూడా కీలకం. ఇందులో ఎంతమంది అర్హులు చేస్తుంది, అర్హులుగా ఎంతమందిని పరిగణిస్తుంది అనేది. ఎందుకంటే వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 93,000 చేనేత కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది అనేది. అంటే చేనేత కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 93,000 మాత్రమే ఉన్నాయా అనేది, లేదంటే ఇందులో అర్హులని మాత్రమే 93,000గా గుర్తించారా అనేది ఆ లెక్క తేలాలి.